హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి సైకాలజీలో కొత్తగా యాడ్ చేసినటువంటి బాల్య దశ మరి టెక్స్ట్ బుక్ కంటెంట్ బేస్ చేసుకొని క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇద్దాం. మరి టెక్స్ట్ బుక్ కంటెంట్ కాబట్టి మీకు ఇంతకన్నా బిట్స్ అయితే ఎక్కడికి బయటికి అయితే వెళ్ళవు. మరి ఎక్స్ప్లెనేషన్ డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానలే టెట్ మరియు DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయండి. నేను మెయిన్ పాయింట్స్ అని చెప్పినప్పుడు మాత్రం హైలైట్ చేసుకోండి, రన్నింగ్ నోట్స్ రాసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ టాపిక్, బిట్ అడగడానికి ఆస్కారం ఉండేటువంటి టాపిక్ అనమాట. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మనం టెట్ను బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మీకు ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ, 30 డేస్లో సిలబస్ కంప్లీట్ చేస్తాము. మీకు బెస్ట్ ఆఫర్ మామూలుగా అయితే 1200 రూపీస్, 50% డిస్కౌంట్తో కేవలము 600 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఆల్రెడీ బ్యాచ్ రన్ అవుతుంది. మీకు కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఎగ్జామ్ డేట్ వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాము. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. అది కూడా ఒక షెడ్యూల్ వైజ్ ఉంటుంది కాబట్టి December 5th కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఎవరైనా మన క్లాసెస్ ఎగ్జామ్స్ జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి, 8341949272 నా వాట్సాప్ నెంబర్కి క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. టైంపాస్ మెసేజెస్ చేయొద్దు. జాయిన్ కావాలి అనుకుంటే మాత్రమే క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మాకు ఓన్లీ ఎగ్జామ్సే కావాలి, ఆ అవకాశం కూడా ఉందా అంటే ఉంది ఫ్రెండ్స్. ఓన్లీ ఎగ్జామ్స్ అయితే కేవలము 300 రూపీస్కే ఇస్తున్నాం. షెడ్యూల్ సేమ్, అక్కడైతే క్లాసెస్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఇక్కడైతే ఓన్లీ ఎగ్జామ్స్ ఉంటాయి. మరి ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే సేమ్ అదే వాట్సాప్ నెంబర్కి ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. కేవలము 300 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం. ఇదే బెస్ట్ ఆఫర్. ఈ ఆఫర్ అయితే క్లోజ్ అవుతుంది ఈ రోజుకి. ఇంకా విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే only exams purpose, classes and exams కావాలి అనుకుంటే క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. అసలు బాల్య దశ అంటే ఏంటి, మరి ఆ బాల్య దశను బేస్ చేసుకొని సైంటిస్టులు ఏ విధంగా నిర్వచనాలు ఇచ్చారు అనేది మనం ఫస్ట్ డిస్కస్ చేద్దాం. మరి ఫస్ట్ నిర్వచనాల గురించి చూద్దాం, తర్వాత బేసిక్ కంటెంట్ అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మరి బాల్య దశ నిర్మాణము, దీని గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే బాల్య దశ అనేది వ్యక్తి జీవితంలో చాలా ప్రధానమైన దశ. ఈ మధ్య మనం తరచుగా పిల్లలు బాల్యాన్ని కోల్పోతున్నారు అనే మాటలు వింటూ ఉన్నాం. మనం చాలా వరకు ఇన్ జనరల్గా యూజ్ చేసేటువంటి వర్డ్ అనమాట. అంటే పిల్లలు అల్లరి చేస్తున్నా కానివ్వండి, లేదా పిల్లలు మిస్బిహేవ్స్ చేస్తున్నా కానివ్వండి, లేదా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా కానివ్వండి, పిల్లలు సరిగా తన యొక్క బాల్య దశను వినియోగించుకోకపోవడం, I mean ఎక్కువగా మొబైల్స్ యూజ్ చేయడం వల్ల కానివ్వండి, ఇలా మనం చాలా వరకు అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. కాబట్టి వాటిని బేస్ చేసుకొని పిల్లలు బాల్యాన్ని కోల్పోతున్నారు అనేటువంటి మాటలు మనం చాలా వరకు యూజ్ చేస్తూ ఉంటాం. అసలు బాల్యాన్ని కోల్పోవడం అంటే ఏంటి? మరి ఆ వయసులో పొందాల్సిన పోషణ, సంరక్షణ, ఆటలు, పాటలు మొదలైనటువంటి కోల్పోవడం అని అంటాము. అలా ఎందుకు జరుగుతుంది? అలా కాకుండా ఏం చేయాలి? మరి దీని గురించి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మనోవైజ్ఞానికవేత్తలు, విద్యావేత్తలు, సాంఘికవేత్తలు, మానవ శాస్త్రజ్ఞులు మొదలైన వారు ఈ బాల్య దశ గురించి కొన్ని నిర్వచనాలు ఇచ్చారు. వాటి గురించి మనం క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. మరి ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే 17వ 18వ శతాబ్దంలోని బాల్యం అనే భావన ఏర్పడిందని తెలుస్తుంది. చూడండి, ఇక్కడ మీరు హైలైట్ చేసుకోండి. బాల్యం అనే భావన ఏ శతాబ్దంలో ఏర్పడింది లేదా ఏ కాలంలో ఏర్పడింది? మరి ఏ కాలంలో ఏర్పడింది అంటే 17వ 18వ శతాబ్దంలో బాల్యం అనేటువంటి భావన ఏర్పడిందని మనకు తెలుస్తుంది. నెక్స్ట్ ముఖ్యంగా జాన్ లాక్ విద్యా తాత్విక రచనలతో బాల్యం గురించి ప్రస్తావన ప్రారంభమైందని చెప్పవచ్చు. అంటే బాల్యం గురించి ప్రస్తావన ఎవరి రచనలతో ప్రారంభమైంది? ఎవరి రచనలతో ప్రారంభమైంది అంటే జాన్ లాక్. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్, జాన్ లాక్ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే జాన్ లాక్ అంటే లాగేశాడు, అంటే పిల్లల గురించి చెప్తూ ఆ పిల్లల యొక్క మీరు ఎలా ఉండాలి ఏంటి అనేది సైలెంట్గా ఉండండి అని వాళ్ళకు లాగేశాడనమాట జాన్ లాక్. ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే బాల్యం గురించి ప్రస్తావన ఏ విద్యా తాత్విక రచనలతో ప్రారంభమైంది, ఎవరి విద్యా తాత్విక రచనలతో ప్రారంభమైంది అంటే జాన్ లాక్. అంటే బాల్యం గురించి చెప్పడం స్టార్ట్ చేశాడు, మీరు సైలెంట్గా ఉండండి నేను చెప్తాను అని పిల్లలకు లాగేశాడంట, మాట్లాడకుండా లాగేశాడు. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే జాన్ లాక్. ఇక్కడ రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఏంటి? ఏ శతాబ్దాలలో బాల్యం అనేటువంటి భావన ఏర్పడింది? ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ క్రింది వానిలో బాల్య దశ గురించి సరికాని వాక్యాన్ని గుర్తించండి అంటాడు. లేదా డైరెక్ట్ బిట్ అడగచ్చు. ఏమని? ఎవరి రచనలతో, ఏ విద్యాతాత్విక రచనలతో బాల్యం గురించి ప్రస్తావన ప్రారంభమైంది అంటేనేమో జాన్ లాక్ అనేది హైలైట్ చేసుకోండి. ఏ శతాబ్దాలలో బాల్యం అనేటువంటి భావన ఏర్పడిందని మనం తెలుస్తుంది అంటే 17వ 18వ అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఈ రకం ఆలోచనలు రచనలకు బాలలను పరిపూర్ణత సాధించని వయోజనులుగా గుర్తించేవారనమాట. నెక్స్ట్ వికాసాత్మకంగా జైవిక పరంగా బాల్యంను శైశవం నుండి వయోజన దశకు మధ్య ఉన్న కాలాన్నిగా గుర్తించారు. చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? అంటే బాల్యంను ఏ కాలాలుగా గుర్తించారు? ఏ కాలాలుగా గుర్తించారు అంటే బాల్యంను శైశవం నుండి వయోజన దశ. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. అంటే వికాసాత్మ పరంగా కాను, ఓకేనా, వికాసాత్మ పరంగాను జైవిక పరంగాను బాల్యమును ఏ కాలంగా గుర్తించారు అంటే శైశవం నుండి వయోజన దశ. వివిధ శాస్త్రవేత్తలు మనకు శైశవ దశ యొక్క కాలాలేంటి, వయోజన దశ యొక్క కాలాలేంటి మీకు స్పష్టంగా వివిధ శాస్త్రవేత్తలు అలా వాటి గురించి చెప్పడం అయితే జరిగింది. బట్ ఇక్కడ బాల్యము అంటేనే మనకు ఏ కాలం గుర్తు రావాలి? శైశవం నుండి వయోజన దశ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి ఇక్కడ శైశవ దశ అంటే పిల్లలు ఏ సంవత్సరం వరకు వారిని మనం పిల్లలు అంటాము, ఏ సంవత్సరం వారిని మనము మైనర్లు అంటాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మన దేశంలో న్యాయబద్ధంగా 14 సంవత్సరాల వయసు ఉన్న వారిని బాలలు అని, 15 నుంచి 18 సంవత్సరాల వయసున్న వారిని మైనర్లుగా గుర్తించడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడు, బాలలు అనగా భారతదేశంలో న్యాయబద్ధంగా అని కూడా అడగడు, బాలలు అనగా అంటాడు. అని చేసి 14 సంవత్సరముల వరకు ఉన్న పిల్లలు, నెక్స్ట్ 1 నుండి 12 సంవత్సరాల వరకు ఉన్న పిల్లలు, 1 నుంచి 18 సంవత్సరాల వరకు ఉన్న పిల్లలు, 14 నుంచి 18 సంవత్సరాలు ఉన్న పిల్లలు అంటాడు ఆప్షన్స్లో. ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఏంటి? 14 అంటే 14 సంవత్సరాల వరకు అంటే 1 నుండి 14 సంవత్సరాలు అని అనమాట. ఓకేనా? 1 నుండి 14 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలను మనం ఏమనాలి? బాలలు అనాలి. ఓకేనా? నెక్స్ట్ 15 నుండి తర్వాత 15 నుండి 18 సంవత్సరాల వయసు ఉన్న వారిని మనం ఏమంటున్నాము అంటే ఇక్కడ మైనర్లుగా చెప్తున్నాము. ఈ రెండు పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. ఇక్కడ మీకు రిపీట్ చేస్తున్నా ఎందుకంటే కొత్త టాపిక్ కాబట్టి మీరు ఈజీగా హైలైట్ చేసుకోవడం కోసం. ఫస్ట్ ఏంటి, ఏ విద్యా తాత్విక రచనలతో బాల్యం గురించి ప్రస్తావన ప్రారంభమైంది అని చెప్పాను? జాన్ లాక్ అని చెప్పాను. మరి బాల్యం అనే భావన ఏ శతాబ్దంలో ఏర్పడింది అని చెప్పాను? 17, 18వ శతాబ్దంలో అని చెప్పాను. మరి వికాసాత్మ పరంగా కానివ్వండి, జైవిక పరంగా కానివ్వండి, బాల్యంను ఏ కాలంగా గుర్తించారు? శైశవం నుండి వయోజన దశ అని చెప్పాను. మరి బాలలు అనగా 1 నుండి 14 సంవత్సరాల వయసు వరకు, మైనర్లు అనగా 15 నుంచి 18 సంవత్సరాల వయసు అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ కంటెంట్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఫిలిప్ ఏరిస్ అనే చరిత్రకారుని రచన, ఓకేనా, ఏంటి? సెంచురీస్ ఆఫ్ చైల్డ్, చాలా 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 ఇంపార్టెంట్. ఎవరి రచన అని అడగచ్చు, ఓకేనా. సెంచురీస్ ఆఫ్ చైల్డ్హుడ్ అనేటువంటి రచన, ఓకేనా, రచించిన వారు అని అడుగుతారు. ఎవరు? ఫిలిప్ ఏరిస్ హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫిలిప్ ఏరిస్ హైలైట్ చేసుకోవాలి, ఓకేనా. ఫిలిప్ ఏరిస్ అంటేనే మనకు సెంచరీస్ ఆఫ్ చైల్డ్హుడ్ అనేటువంటి రచన గుర్తు రావాలి. అంటే సెంచరీ ఎవరు కొట్టారు? ఫిలిప్ కొట్టాడు. సెంచరీ ఎవరు కొట్టాడు అంటే ఫిలిప్ కొట్టాడు. అంటే 2-3 సార్లు ప్రొనౌన్స్ చేస్తే మీకు ఈజీగా గుర్తుంటుందన్నమాట. సెంచరీ ఎవరు కొట్టారంటే ఫిలిప్ కొట్టాడు, ఓకేనా. నెక్స్ట్లో బాల్యం అనేది ఒక సహజ సిద్ధం కాదని సమాజం ఏర్పరిచిన భావంగా గుర్తించాడు. అంటే ఇక్కడ నిర్వచనం కూడా ఇంపార్టెంట్. నిర్వచనం ఏంటి? బాల్యం అనేది ఒక సహజ సిద్ధం కాదని హైలైట్ చేసుకోవాలి. బాల్యం అనేది ఒక సహజ సిద్ధం కాదని సమాజం ఏర్పరిచిన భావంగా గుర్తించిన వారు ఎవరు అంటాడు. లేదా ఎవరి అభిప్రాయం ప్రకారము, ఓకేనా? ఎవరి అభిప్రాయం ప్రకారము బాల్యం అనేది ఒక సహజ సిద్ధం కాదని సమాజం ఏర్పరిచిన భావంగా గుర్తించారు అంటే ఫిలిప్ ఏరిస్. ఫిలిప్ సెంచరీ కొట్టాడు. ఏ రచనలో? సెంచరీ ఆఫ్ చైల్డ్హుడ్ రచనలో సహజ సిద్ధం కాదు, సమాజం ఏర్పరిచిన భావంగా గుర్తించిన వారు ఎవరు అంటే ఫిలిప్ ఏరిస్. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ 16వ శతాబ్దం అంతంలో బాల్యం గురించిన భావనలు యూరప్లో పెయింటింగ్, పాఠశాల రికార్డులలో, శిలాశాసనాల్లో కొందరి రచయితల రచనలో కనపడిందని ఫిలిప్ ఏరిస్ పేర్కొన్నాడు. అంటే ఫిలిప్ ఏరిస్ బాల్యం గురించి కొన్ని భావనలు ఏ శతాబ్దంలో ఏర్పడినాయని చెప్తున్నాడు అంటే 17వ శతాబ్దం అంతంలో. అందుకే మనకి ఇందాక చెప్పాను, బాల్యం అనే భావన ఎప్పుడు ఏర్పడింది అంటే 17వ 18వ శతాబ్దంలో ఏర్పడిందని మనకు స్పష్టంగా తెలుస్తుంది అనేటువంటి పాయింట్ కూడా మీరు అబ్జర్వ్ చేశారనమాట. నెక్స్ట్ ప్రజలు బాలలను ఒక ప్రత్యేకమైన వారని, అమాయకులని, వారికి భద్రత అవసరమని, శిక్షణ అవసరమని గుర్తించారు. అంటే ప్రజలు బాలలకు ఏమి అవసరమని గుర్తించారు? ప్రజలు బాలలకు ఏమి అవసరమని గుర్తించారు అంటే వాళ్ళు ప్రత్యేకమైన వారని, అమాయకులని, భద్రత అవసరమని, శిక్షణ అవసరమని గుర్తించడం అయితే జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్ హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ మరో శాస్త్రవేత్త గురించి ఒకసారి చెప్తే జాన్ లాక్. ఇందాకనే మీకు చెప్పాను, జాన్ లాక్ ఏమని చెప్పాను? విద్యా తాత్విక రచనలతో బాల్యం గురించి ప్రస్తావన ప్రారంభమైంది ఎవరి నుండి అంటే జాన్ లాక్ అని చెప్పాను. జాన్ లాక్ గురించి మరో పాయింట్ మనం ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. తన రచనలో బాల్యంలోని పిల్లల మనసు ఏమీ రాయని నల్లబల్ల ట్యాబ్యులా రస లాంటిది. చాలా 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 important friends, exam point of వ్యూలో హైలైట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. ఓకేనా? ఏమని అడుగుతాడు? బాల్యంలోని పిల్లల మనసు ఏమీ రాయని నల్లబల్ల ట్యాబ్యులా రస లాంటిది అని పేర్కొన్నవారు లేదా అని అభిప్రాయపడిన వాళ్ళు లేదా ఎవరి అభిప్రాయం ప్రకారము. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాగైనా ఇచ్చాడు. లేదా బాల్యం నిర్వచనాలలో సరికానిది గుర్తించండి అంటాడు. అంటే బాల్యం నిర్వచనాలు చాలా మంది ఇచ్చారు కదా, ఇందాక కూడా మీకు ఫిలిప్ ఏరిస్ గురించి చెప్పాను, ఇప్పుడు జాన్ లాక్ గురించి చెప్పాను, తర్వాత ఇంకా శాస్త్రవేత్తలు వస్తారు. అంటే వాళ్ళు సరికాని నిర్వచనాన్ని కూడా గుర్తించండి అంటాడు. అంటే ఇందాక మీకు ఫిలిప్ ఏమని చెప్పాడు అని చెప్పాను, సహజ సిద్ధం కాదని అని చెప్పాను. హైలైట్ చేసుకోవాలి. ఫిలిప్ ఏరిస్ ఏం చెప్పాడు? సహజ సిద్ధం కాదు, సమాజం ఏర్పరిచిన భావము అని తెలిపిన వారు ఎవరు అంటే ఫిలిప్ ఏరిస్ అని చెప్పాను. మరి జాన్ లాక్ ఏం చెప్పాడు? ఏమీ రాయని నల్లబల్ల, మన చిన్నపిల్లలు అంతే కదా, చిన్నపిల్లలు మనము బాలలు అంటే అక్కడ ఏమీ రాయని నల్లబల్ల అంటే బ్లాక్ బోర్డ్ అనేది ఖాళీగా ఉంది, ఏమీ రాయలేదు అంటే వాళ్ళ యొక్క మనస్సు అంత నిశ్చలమైనది. అంటే ఏమీ రాయని నల్లబల్ల వల్ల వాళ్ళ మనసు అనేది ఉంటుంది. అంటే బాల్యంలోని పిల్లల మనసు ఏమీ రాయని నల్లబల్ల ట్యాబులా రస లాంటిది అని అభిప్రాయపడ్డవారు ఎవరు అంటే జాన్ లాక్. చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? అంటే ఇక్కడ ఏమీ రాయని నల్లబల్ల అంటేనే మనకు జాన్ లాక్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఏమి రాయబడని బాలల మనసులోకి సరైన భావనలను, అభిప్రాయాలను నాటుకునేటట్లు లేక ఏర్పడేటట్లు చేయడము తల్లిదండ్రుల పెద్దల బాధ్యతని సూచించడం అయితే జరిగింది. అంతే కదా. అందుకే ఫస్ట్ గురువులు తల్లిదండ్రులే అంటాం మనం, అందరికీ తెలిసిన విషయమే. సమాజం బేస్ చేసుకొని అంటే పెద్దలు చెప్పేటువంటి మాటలు ఆ సమాజాన్ని బేస్ చేసుకొని బాలలు అనేటువంటి వారు పెరుగుతారు, వారి యొక్క వ్యక్తిత్వ ఆలోచనలు కూడా మారుతాయి అని చెప్తాం. అంటే ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఏంటి? పిల్లల మనస్సు ఏమీ రాయని నల్లబల్ల అంటేనే మనకు జాన్ లాక్ అనేది హైలైట్ కావాలి. సహజ సిద్ధం కాదని అంటేనే మనకు ఫిలిప్ ఏరిస్ అనేది హైలైట్ కావాలి. 2-3 సార్లు ఎందుకు చెప్తున్నానంటే హైలైట్ చేసుకుంటారని. ఇంగ్లాండులో ప్రారంభమైన పారిశ్రామికీకరణతో ఆదర్శవంతమైన పవిత్రమైన బాల్య దశను లేక బాల్యానికి పిల్లల పెంపకంతో జరగవలసిన వాస్తవానికి మధ్య అఘాతం ఏర్పడి విపరీత ధోరణులు కల్పించడం ప్రారంభమైంది. పిల్లలు లేదా బాలల ఫ్యాక్టరీలో, గనుల్లో, కార్మికుల్లో చేర్చుకొని అపాయకరమైనటువంటి పనుల్లో ఎక్కువ గంటలు పని చేయించుకొని తక్కువ కూలీలు ఇవ్వడంతో బాల్యము తన పతివ్రతను కోల్పోవడం ప్రారంభమైంది. తన పవిత్రతను కోల్పోవడం ప్రారంభమైంది. కానీ 19వ శతాబ్దం అంతానికి బాలలు బాల్యం పట్ల నూతన వైఖరి కల్పించింది. బాల కార్మిక వ్యవస్థలపై బాలల దోపిడీ లేక పీడనానికి వ్యతిరేకంగా ఉద్యమాలు ప్రారంభించింది. అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాము అంటే బాలలు వివిధ ఫ్యాక్టరీల్లో కానివ్వండి, గనుల్లో కానివ్వండి, చాలా చాలా అపాయకరమైనటువంటి పనులు చేస్తూ తన బాల్యాన్ని కోల్పోతున్నారు. కానీ 19వ శతాబ్దం అంతానికి అంటే 19వ శతాబ్దం చివరికి, ఓకేనా, 19వ శతాబ్దం చివరికి, ఓకేనా, బాలల దోపిడీ పీడనానికి వ్యతిరేకంగా ఉద్యమాలు ప్రారంభించడం అయితే జరిగింది. అంటే బాలలను పనిలో చేర్చుకోవరాదు, పనిలో చేర్చుకున్న వారికి కఠిన శిక్షలు ఉంటాయి, ఇలాంటివి కొన్ని ఉద్యమాల పరంగా రైజ్ చేయడం అయితే జరిగింది. ఏ శతాబ్దం అంతానికి అంటే ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాలి 19వ శతాబ్దం అంతానికి. అంటే ఇక్కడ మీరు ఏం హైలైట్ చేసుకోవాలి? బాల కార్మిక వ్యవస్థలపై బాల దోపిడీ లేదా పీడనానికి వ్యతిరేకంగా ఉద్యమాలు ఏ శతాబ్దంలో ప్రారంభమయ్యాయి అంటే 19వ శతాబ్దం అంతానికి అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే 20వ శతాబ్దం ప్రారంభానికి బాల్యం పట్ల నవీన దృక్పథాలు ఏర్పడడం మొదలైంది. ఈ పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకో. అంటే 19వ శతాబ్దం అంతానికి అంటే అర్థం ఏంటి?
19వ శతాబ్దం అంతానికి అంటే 20వ శతాబ్దం ప్రారంభానికి. ఈ పాయింట్ని మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. 20వ శతాబ్దం ప్రారంభానికి బాల్యం పట్ల నవీన దృక్పథాలు ఏర్పడడం అయితే మొదలైనవి అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. నెక్స్ట్, బాల్యం అంటే బాధలు లేని, కష్టమైన పనులు లేని, ఎలాంటి భయాలు లేని ఆనందదాయక కాలంగా బాల్యం ఆటపాటలతోనూ కూడిన పౌర బాధ్యతల అభ్యసనానికి, సాంఘీకరణానికి అనువైన వయసుగా గుర్తించారు. అంతే కదా, బాల్యం అంటే ఏంటి? వాళ్ళకు బాధలు ఉండకూడదు, వాళ్ళకు కష్టాలు ఉండకూడదు, వాళ్ళకు భయాలు ఉండకూడదు, ఓన్లీ ఆనందంతోనే వాళ్ళ యొక్క కాలాన్ని గడపాలి అని చెప్పేదే మనకు బాల్యము అని. నెక్స్ట్ ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, చాలా చాలా important point, exam point of వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. ఏంటో చూడండి, బాల్య దశ అంటే ఎలిజబెత్ హార్లాక్ ప్రకారము 3 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల వరకు ఉండే దశ. చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. ఇక్కడ ఏంటి, ఎలిజబెత్ హార్లాక్ ప్రకారము బాల్య దశ అనున్నది అంటాడు. చూడండి ఇక్కడ ఎలిజబెత్ ప్రకారము బాల్య దశ అనున్నది ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరాల వరకు? 3 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల వరకు. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ 1989లో యుఎన్ఓ బాలల హక్కులను ప్రస్తావించినప్పుడు 18 సంవత్సరాల హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ప్రస్తావించినప్పుడు 18 సంవత్సరాల వయసులోపు ఉన్న వారిని బాలలుగా గుర్తించింది. ఇక్కడ చాలా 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 ఇంపార్టెంట్, ఎందుకంటే మీకు ఆల్రెడీ ఇందాక చెప్పాను ఏమని, మన దేశంలో న్యాయబద్ధంగా 1 నుండి 14 సంవత్సరాల వయసు ఉన్న పిల్లల్ని బాలలు అని పిలుస్తారు. 15 నుండి 18 సంవత్సరాల వయసు ఉన్న వారిని మైనర్లుగా గుర్తించారు అని చెప్పాడు. బట్ అక్కడ నుంచి 1 నుంచి 14, 15 నుంచి 18 అని చెప్పాము. బట్ ఇక్కడ డైరెక్ట్గా ఏం చెప్తున్నాము, 18 సంవత్సరాలు అని చెప్తున్నాము. ఏంటి, 1989లో యుఎన్ఓ హైలైట్ చేసుకోవాలి. 1989లో యుఎన్ఓ బాలల హక్కులను ప్రస్తావించినప్పుడు బాలలుగా ఏ వయసు వారిని గుర్తించింది అంటే 18 సంవత్సరంల లోపు ఉన్న వారిని. చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతారంటే 1989లో యుఎన్ఓ బాలల హక్కులను ప్రస్తావించినప్పుడు బాలలు అనగా అంటాడు. బాలలు అనగా 1 నుండి 14 సంవత్సరంల లోపు వారు, 1 నుండి 18 సంవత్సరాల లోపు వారు, 1 నుండి 12 సంవత్సరాల లోపు వారు, ఇలా అడుగుతాడు. సో బాలుడు అనగా 18 సంవత్సరాల లోపు వారు అనేటువంటి పాయింట్ హైలైట్ చేసుకోవాలి. న్యాయబద్ధంగా చెప్పినప్పుడు మాత్రం 1 నుంచి 14, అది భారతదేశంలో న్యాయబద్ధంగా అనమాట. 15 నుంచి 18 మైనర్లు అంటారు. బట్ యుఎన్ఓ పరంగా అబ్జర్వ్ చేస్తే మాత్రము 18 సంవత్సరాల లోపు వారు బాలలు. చాలా చాలా హైలైట్ చేసుకోండి. ఇప్పుడు చెప్పాను కదా, భారతదేశంలో 14 సంవత్సరాల వయసున్న వారిని బాలలుగా, 15 నుంచి 18 సంవత్సరాల వయసున్న వారిని మైనర్లుగా గుర్తించడం అయితే జరిగింది. ఈ రెండు పాయింట్స్ మాత్రము కన్ఫ్యూజ్ కావద్దు. బట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాగైనా అడగచ్చు. ఎలా అడగచ్చు? 1989లో యుఎన్ఓ బాలల హక్కులను ప్రస్తావించినప్పుడు బాలలు అనగా అంటాడు. ఏంటి? 1 నుండి 18 సంవత్సరాల లోపు వారు. నెక్స్ట్ భారతదేశంలో న్యాయబద్ధంగా బాలలు అనగా 1 నుండి 14 సంవత్సరాల వరకు. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ చైల్డ్హుడ్ అంటే బాల్యం అని, పసితనం అని, చిన్నతనం అని నిఘంటువులు పేర్కొన్నాయి. ఏంటి? నిఘంటువులు పేర్కొన్నాయి. ఈ పాయింట్ మాత్రం హైలైట్ చేసుకోండి. బాల్యదశ కాలాన్ని 14 సంవత్సరాల వరకు బాల్యంగా మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు గుర్తించారు. అంటే మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు బాల్యకాలాన్ని ఏ విధంగా గుర్తించారు అంటే 14 సంవత్సరాల వరకు. 18 సంవత్సరాలు అనేది ఓన్లీ యుఎన్ఓ బాలల హక్కులు ప్రస్తావించినప్పుడు మాత్రమే హైలైట్ చేసుకోవాలి. బట్ మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు మాత్రము బాల్యాన్ని ఏ కాలంగా గుర్తించారు? 1 నుండి 14 సంవత్సరాల వరకు. అంటే బాల్యంలో పిల్లలు కొంటెగా, తుంటరిగా, అనాలోచితంగా, సాధు స్వభావంతో అమాయకంగా ఉండే మానసిక స్థితినే బాల్యంగా పేర్కొనడం అయితే జరిగింది. చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ మరో శాస్త్రవేత్త గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే కుప్పుస్వామి. చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. కుప్పుస్వామి ఏం చెప్పాడో చూద్దామా? శైశవ దశ నుండి యవ్వనారంభ దశ వరకు గల కాలాన్ని బాల్య దశగా పేర్కొనడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇందాక కూడా ఒక పాయింట్ చెప్పాను, ఏమని? బాల్య దశ అనగా ఎలిజబెత్ హార్లాక్ ప్రకారము బాల్య దశ అనగా, ఇందాక చెప్పాను కదా, ఎలిజబెత్ హార్లాక్ ప్రకారము బాల్య దశ అనగా ఏమని చెప్పాను? 3 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల వరకు ఉండేటువంటి దశ అని చెప్పాను. చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా శైశవం నుండి యవ్వనారంభ దశ వరకు గల కాలాన్ని బాల్య దశగా పేర్కొన్న వారు ఎవరు అంటే కుప్పుస్వామి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాగే అడుగుతాడు క్వశ్చన్, ఏమని? శైశవ దశ నుండి యవ్వనారంభ దశ వరకు గల కాలాన్ని బాల్య దశగా పేర్కొన్న వారు ఎవరు? బాల్య దశగా పేర్కొన్నవారు ఎవరు అంటే కుప్పుస్వామి. చాలా చాలా ఇంపార్టెంట్. అనేక మంది మనో విజ్ఞానవేత్తలు 3 నుండి 12 సంవత్సరాల వయసు వాళ్ళ కాలాన్ని బాల్యదశగా పేర్కొన్నారు. అంటే 3 నుండి 12 సంవత్సరాల వయసు కాలాన్ని బాల్యదశగా పేర్కొన్నారు. బట్ ఇందాక 3 నుండి 10 సంవత్సరాల వయసు వారి బాల్యదశగా పేర్కొన్నది ఎవరు? ఎలిజబెత్ హార్లాక్. ఆ పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. దీనిలో 3 నుండి 6 సంవత్సరాల వయసును పూర్వ బాల్య దశగా, 7 నుండి 12 సంవత్సరాల వయసుకు ఉత్తర బాల్య దశగా పేర్కొనడం అయితే జరిగింది. బట్ అనేక మంది మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు మాత్రము 3 నుండి 12 సంవత్సరాల వయసు వరకు బాల్య దశలో పేర్కొన్నారు. బట్ ఎలిజబెత్ హార్లాక్ మాత్రము 3 నుండి 10 సంవత్సరాలు. ఇక్కడ 3 నుండి 12 సంవత్సరాలలో 3 నుండి 6 సంవత్సరాలను పూర్వ బాల్య దశ అని, 7 నుండి 12 సంవత్సరాలను ఉత్తర బాల్య దశగా పేర్కొనడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే ఓవరాల్గా ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే శైశవ దశ నుండి యవ్వనారంభ దశ వరకు గల కాలాన్ని బాల్య దశగా పేర్కొన్నవారు ఎవరు అంటాడు. బాల్య దశగా పేర్కొన్నవారు ఎవరు అంటే కుప్పుస్వామి. ఎప్పుడు అంటే 1974. 1974. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ చూడండి, మెక్మిలన్ విద్యార్థి నిఘంటువు ప్రకారము బాల్య దశ అనగా అంటాడు. సింపుల్గా మెక్మిలన్ విద్యార్థి నిఘంటువు ప్రకారము బాల్య దశ అనగా అంటాడు. ఏంటి? పుట్టినప్పటి నుండి కౌమార దశ వరకు గల కాలాన్ని బాల్య దశగా చెప్పిన వారు ఎవరు అంటే మెక్మిలన్ విద్యార్థి నిఘంటువు. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈసారి నిర్వచనాలను బేస్ చేసుకొని బిట్ అడగడానికి ఛాన్స్ ఉంది. ఓకేనా? బాల్య దశ నుండి పుట్టినప్పుడు, పుట్టినప్పటి నుండి కౌమార దశ, పుట్టినప్పటి నుండి కౌమార దశ అంటే మెక్మిలాన్ విద్యార్థి నిఘంటువు అనేది మీరు చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అదేవిధంగా ఇందాక ఏం చెప్పాను, శైశవ దశ నుండి యవ్వనారంభ దశ అంటేనే మనకు కుప్పుస్వామి అనే పాయింట్ హైలైట్ చేసుకోవాలి. 3 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల వరకు అంటేనే మనకు ఎవరు హైలైట్ కావాలి? ఎలిజబెత్ హార్లాక్ హైలైట్ కావాలి. ఎవరు? ఎలిజబెత్ హార్లాక్ హైలైట్ కావాలి. సహజ సిద్ధం కాదు అని చెప్పింది ఫిలిప్ ఏరీస్ అనేటువంటి పాయింట్ హైలైట్ చేసుకోవాలి. నల్లబల్ల అంటే పిల్లల యొక్క మనసు ఏమీ రాయని నల్లబల్ల ట్యాబ్యులా రస అని చెప్పింది ఎవరు అంటే జాన్ లాక్ హైలైట్ చేసుకోవాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. మరి 1 నుండి 18 సంవత్సరాల లోపు వారిని బాలలుగా గుర్తించింది ఎవరు అంటే యుఎన్ఓ బాలల హక్కు అనేది మనం హైలైట్ చేసుకోవాలి. మరి భారతదేశం న్యాయబద్ధంగా బాలలు అనగా 1 నుండి 14 సంవత్సరాల వయసు వారని కూడా హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫిలిప్ ఏరిస్, ఇక్కడ చూడండి, ఫిలిప్ ఏరిస్ బాల్య దశ గురించి చెప్తూ ప్రస్తుతం మనము శైశవ దశ కౌమార దశ మధ్య కాలాన్ని బాల్య దశగా పేర్కొన్నాడు. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్పారు. ఓకేనా? ఫిలిప్ ఏరిస్ అయితే శైశవ దశ కౌమార దశల మధ్య కాలాన్ని బాల్య దశగా పేర్కొన్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోవాలి. మెక్మిలన్ విద్యార్థి నిఘంటువు అయితేనేమో పుట్టినప్పటి నుండి కౌమార దశ అని చెప్పాడు. నెక్స్ట్ కుప్పుస్వామి అయితేనేమో శైశవ దశ నుండి యవ్వనారంభ దశ అని చెప్పాడు. ఒక్కసారి మీరు అవన్నీ క్లియర్గా రాసుకొని వాటి యొక్క వేరియేషన్స్ మీరు స్పష్టంగా అబ్జర్వ్ చేయాలి. కానీ బాల్యదశ భావనలో ఎన్నో చారిత్రక అంశాలు ఉన్నట్టు పేర్కొన్నారు. భారతీయ జనాభా గణనంలో 14 సంవత్సరంలో పిల్లవాళ్ళని బాలలుగా పేర్కొన్నాడు. అయితే ఇక్కడ చూడండి, the juvenile justice act ప్రకారము 2000 ప్రకారము 18 సంవత్సరాల వయస్కాన్ని బాలలుగా పేర్కొనడం అయితే జరిగింది. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ ఏమని, the juvenile justice act 2000 ప్రకారము బాలలు అనగా, ఓకేనా? Care and Protection of Children Act అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. Care and Protection of Children Act 2000 ప్రకారము బాలలు అనగా ఏంటి? 1 నుండి 18 సంవత్సరాల వరకు. అంటే ఇక్కడ మీకు రెండు పాయింట్స్ గుర్తు రావాలి. 1989 UNO బాలల హక్కు ప్రస్తావించినప్పుడు 1 to 18 ఇయర్సే బాలలు. అదేవిధంగా Care and Protection of Children Act 2000 ప్రకారం కూడా బాలలంటే ఎవరు? 1 నుంచి 18 సంవత్సరాలు. ఓకే, మరి 1 నుంచి 14 అనే పాయింట్ మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తే భారతదేశంలో న్యాయబద్ధంగా ఇదొక్కటే మీరు హైలైట్ చేసుకోండి. ఇది మనకు మొత్తం మీద బాలల గురించి నిర్వచనాలు ఎవరెవరు ఏ విధంగా వ్యక్తపరిచారనేది మనకి ఇక్కడ స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. సరే, మిగతా కంటెంట్ మనం నెక్స్ట్ వీడియోలో అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ మెయిన్ మెయిన్ పాయింట్స్ చాలా వచ్చాయి, ఇక్కడ నుంచే బిట్ అడగడానికి ఆస్కారం అయితే ఉంది. ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇచ్చాను లింక్, జాయిన్ అవ్వండి. అదేవిధంగా క్లాసెస్ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 600 రూపీసే, ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 300 రూపీసే. ఈ ఒక్కరోజు ఆఫర్ రన్ అవుతుంది. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి only exams purpose, classes and exams purpose అని మెసేజ్ చేయగలరు. Once again wish you all the best. Thank you.